మార్కాపురంలో పవన్ పర్యటన, జలజీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన, కూటమి అంటే పిడికిలి పవన్. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో తప్పొప్పులు ఉంటే చెప్పాలని, వాటిని సరిదిద్దుకుంటామని AP deputy CM Pawan Kalyan పేర్కొన్నారు. ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. మార్కాపురం మండలం నరసింహాపురం వద్ద 1,290 కోట్లతో జలజీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన చేసి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. ప్రకాశం జిల్లాలో తాగునీటి కోసం చేపడుతున్న అతిపెద్ద ప్రాజెక్టు అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. దీని ద్వారా దాదాపు 10 లక్షలకు పైగా జనాభాకు తాగునీటిని అందించబోతున్నామన్నారు. జలజీవన్ మిషన్ పథకాన్ని ఆపేస్తున్నట్టు కేంద్రం చెప్పడంతో కేంద్ర మంత్రి పాటిల్ను కలిసి అన్ని విషయాలను వివరించినట్లు తెలిపారు. నీటి ఎద్దడి ప్రాంతాలకు 84,000 కోట్లు అవసరమవుతాయని చెప్పమన్నారు. ప్రస్తుతం జలజీవన్ మిషన్ మొదటి విడతగా 1,290 కోట్లతో శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. ఏపీ 21 మంది ఎంపీ సీట్లు గెలుచుకోవడంతో కేంద్రానికి ఆక్సిజన్ అయిందని పవన్ అభిప్రాయపడ్డారు. అందువల్ల ఏపీకి నిధులు వస్తున్నాయని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వం తీరుతోనే కేంద్ర ప్రభుత్వం చెప్పిందన్నారు. తాను సీఎం చంద్రబాబు కేంద్రంతో చర్చలు జరపడం వల్ల నిధులు విడుదలయ్యాయని పవన్ వెల్లడించారు. సినిమా డైలాగులు నిజ జీవితాల్లో బాగుండవు. తమ ప్రభుత్వం కక్ష తీర్చుకునేది కాదని, తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వమని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా తనకు ఎవరిపైనా కోపం లేదని చెప్పుకొచ్చారు. కుత్తుకలు కోస్తాం అనే వైసీపీ తాటాకు చెప్పులకు భయపడమని, మీరు కోస్తామంటే మేము చూస్తూ ఉంటామని అన్నారు. మీరు మళ్లీ అధికారంలోకి ఆ పార్టీ నేతలు చెబుతున్నారని ఎలా వస్తారో చూద్దామని పవన్ కళ్యాణ్ సవాల్ విసిరారు. వైసీపీ అంటున్న రప్పా రప్పా సినిమా డైలాగులపై పవన్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇవి నిజ జీవితంలో బాగుండవని చెప్పుకొచ్చారు. సామాన్యులను బెదిరించడం వల్లే వైసీపీకి ఈ దుస్థితి వచ్చిందని పవన్ కళ్యాణ్ విమర్శించారు. దేవాదాయ అటవీశాఖ ఖాళీగా కనిపించిన భూములను గత ప్రభుత్వం పెద్దలు స్వాధీనం చేసుకున్నారని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఈ ఆక్రమణ భూములపై ప్రభుత్వం దృష్టి సారించిందని, వీటికి రక్షణ కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుందన్నారు. కూటమి అంటే పిడికిలి అని, అందులో ఏ